జిందాబాద్, జిందాబాద్, సిపిఐ పార్టీ జిందాబాద్. భారత కమ్యూనిస్టు పార్టీ CPI 1925 December
26వ తేదీన
కాన్పూరులో ఆవిర్భవించి దేశ సంపూర్ణ స్వాతంత్రం కోసం తీర్మానం చేసిన మొదటి రాజకీయ పార్టీ సిపిఐ. బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అనేక పోరాటాలను చేసిన పార్టీ సిపిఐ. శ్రామికులను సమీకరించి యూనియన్లు ఏర్పాటు చేసి 8 గంటల పనిదినం కోసం, న్యాయబద్ధమైన వేతనాల కోసం, ఉద్యోగ భద్రత, సామాజిక భద్రతల కోసం పోరాడుతూనే కార్మిక చట్టాల సాధనకై కార్మిక వర్గం నిర్వహించే పోరాటాలకు వెన్నుదన్నుగా నిలిచి 44 కార్మిక చట్టాల సాధనలో సిపిఐ నిర్వహించిన పాత్ర గణనీయమైనది. ప్రజా సమస్యల పరిష్కారమే సిపిఐ ప్రధాన ఎజెండా. ఈ తరుణంలో సిపిఐ తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభలు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కుత్బుల్లాపూర్ మండలం షాపూర్ నగర్లోని మహారాజా గార్డెన్స్లో ఆగస్టు 19 నుండి 22 వరకు 4 రోజుల పాటు రాష్ట్రం నలుమూలల నుండి 1000 మంది ప్రతినిధులు పాల్గొంటున్నారు. ప్రజా సమస్యలపై గొంతిప్పి ప్రజల కోసం అనునిత్యం పోరాడే భారత కమ్యూనిస్టు పార్టీ ఈ సభకు ప్రజలు, ప్రతినిధులు అందరూ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. సిపిఐ తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభలను జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. జిందాబాద్, జిందాబాద్, సిపిఐ పార్టీ జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మార్క్సిజం, లెనినిజం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.